నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక Mysteries-Histories. ఈరోజు మనం భారతదేశ భవిష్యత్తును శాసించిన ఒక ముఖ్యమైన ఘట్టంపై దృష్టి సారిస్తున్నాం. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జయంతి సందర్భంగా మన రాజ్యాంగం ఎవరికి మేలు చేసింది, ఎవరికి కీడు చేసింది, ఈ మహాగ్రంథం ఎవరికి వరమైంది, ఎవరికి శాపమైంది, దీనిపై ఉన్న విమర్శలు, ముఖ్యంగా ఎస్సీ బీసీ కులాల మధ్య పెరుగుతున్న అంతర్గత వివాదాల వెనక అసలు కారణాలేంటి, అలాగే ఈ రాజ్యాంగం ఎన్నిసార్లు సవరించబడింది, అసలు మన రాజ్యాంగం సమగ్రంగా ఉందా, రాజకీయ సామాజిక కాలమాన పరిస్థితులను బట్టి రాజ్యాంగాన్ని సవరించుకుంటూ పోతే చివరకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంపై కవర్ పేజీ తప్ప లోపలంతా సవరణలతోనే నిండిపోయేలా ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. చివరకు సవరణల రాజ్యాంగం ప్రభావం కారణంగా రాజకీయ రాజ్యాంగేతర శక్తులు పుట్టుకొచ్చే ప్రమాదం లేకపోలేదని కొంతమంది మేధావులు భావిస్తున్నారు. ఇలాంటి ఎన్నో కీలక ప్రశ్నలకు జవాబులు వెతికే ప్రయత్నం ఇవాళ చేద్దాం.
సత్యమేవ జయతే నినాదమై, సమతకు నిలయమై, ప్రజాస్వామ్యపు పీఠమెక్కి దేశగతిని నిర్దేశించింది రాజ్యాంగం. హక్కులన్నీ ఇచ్చి బాధ్యతల మార్గం చూపి స్వేచ్ఛ సౌభ్రాతృత్వపు దీపమై వెలిగింది రాజ్యాంగం. ఇది భారతీయుల ఆశయాలకు ఆకాంక్షల సార్వభౌమత్వ చిత్రమై ఎందరో మహనీయుల కలలు రాజ్యాంగ పత్రమై విరాజిల్లుతోంది. అంబేద్కర్ పలికిన అక్షరమై, అనుబంధాల సేతువై, ప్రతి తరానికి శిరోధార్యమై, గణతంత్రపు వేదమై భారత రాజ్యాంగం సర్వమానవ స్వేచ్ఛా పతాకగా రెపరెపలాడుతోంది. వాస్తవానికి భారత రాజ్యాంగ రూపకల్పన అనేది స్వాతంత్రానంతరం దేశ భవిష్యత్తును నిర్దేశించిన చారిత్రక ఘట్టం. భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్, దాని అధ్యక్షుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో రూపొందించింది. ముసాయిదా తయారీలో అత్యంత కీలక పాత్ర పోషించిన ముసాయిదా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షత వహించారు. రాజ్యాంగ పరిషత్ పర్యవేక్షణలో రాజ్యాంగం రూపొందింది. ఈ రాజ్యాంగం ప్రధాన ఆశయం కేవలం దేశాన్ని పాలించడానికి చట్టాలను ఇవ్వడం మాత్రమే కాదు, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని స్థాపించడం, భారతదేశంలోని ప్రతి పౌరుడికి సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వాన్ని అందించటం. ఇది కుల, మత, లింగ భేదాలు లేని సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి వేసిన పునాది.
నేడు మనం ఒక చారిత్రక సత్యాన్ని, ఒక భావోద్వేగ వాస్తవాన్ని బలంగా ప్రకటిస్తున్నాం. శతాబ్దాల తరబడి మానవ సమాజాన్ని, ముఖ్యంగా భారతీయ సమాజాన్ని విభజించి పాలించిన మనుస్మృతి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు పునాది వేసిన ఆ చీకటి శాసనం ఎట్టకేలకు మంటగలిసిపోయింది. ఆ అంటరానితనం, ఆ అసమానతల భస్మం నుంచి ఉద్భవించిన అగ్ని పుష్పం మన భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం కేవలం చట్టాలు పుస్తకం కాదు. ఇది జనశృతిని, సామాన్య ప్రజల ఆకాంక్షలను శిఖరం ఎక్కించిన ప్రజాస్వామ్య దైవ గ్రంథం. నిన్నటి వరకు అంటరాని వారుగా, అణచివేయబడిన వారిగా ముద్రపడిన కోట్లాది నిమ్న వర్గాలకు ఈ రాజ్యాంగం ఒక ప్రాణవాయువు. ఇది కేవలం చట్టం కాదు, వారి ఆత్మగౌరవ పత్రం. అందుకే మేధావి వర్గం యువతరానికి గట్టిగా చెబుతోంది, రాజ్యాంగం నిమ్న వర్గాల జీవితాల్లో ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక గురుగ్రంథ్ సాహిబ్ కంటే ఎక్కువ. ఎందుకంటే మిగిలిన గ్రంథాలు స్వర్గాన్ని, మోక్షాన్ని వాగ్దానం చేశాయి. కానీ మన రాజ్యాంగం భూమి మీద, ఈ సమాజంలో ఇప్పుడే సమానత్వాన్ని, న్యాయాన్ని, స్వేచ్ఛను వాగ్దానం చేసింది, అవకాశాలను కల్పించింది. ఏ మనుస్మృతి అయితే విద్యను నిరాకరించిందో అదే రాజ్యాంగం రిజర్వేషన్ల రూపంలో వారికి జ్ఞానాన్ని, ఉన్నత అవకాశాలను దక్కించింది. ఏ కుల వ్యవస్థ అయితే గుడిమెట్లు ఎక్కనివ్వలేదు, అదే రాజ్యాంగం ఓటు హక్కు కల్పించి వారిని పాలకులను చేసే అధికారాన్ని ఇచ్చింది. ఏ సామాజిక కట్టుబాట్లయితే వారిని అంటరాని వారిగా చూశాయో అదే రాజ్యాంగం ఆర్టికల్ 17 ద్వారా ఆ అంటరానితనాన్ని దేశంలో పూర్తిగా నిషేధించి నేరంగా పరిగణించింది. రాజ్యాంగం కేవలం మతమో పత్రమో కాదు, అది మానవత్వం. రాజ్యాంగం కేవలం సిద్ధాంతం కాదు, అది సమానత్వం. అందుకే నేటి యువతరం ఈ రాజ్యాంగం విలువను గుర్తించాలి. ఇది మనల్ని విడదీసిన కులగోడలను బద్దలు కొట్టి మనందరినీ ఒకే భారతీయ పౌరులుగా నిలబెట్టిన మహోన్నత శక్తి ఈ రాజ్యాంగమే. నిమ్న వర్గాలకు శక్తి, శిఖరం, ఆత్మస్థైర్యం. దీన్ని రక్షించుకోవడమంటే మన ప్రజాస్వామ్యాన్ని, మన ఆత్మగౌరవాన్ని రక్షించుకోవడమే. భారత రాజ్యాంగం కేవలం చట్టాల సంపుటి కాదు, అది మన దేశానికి ఒక సామాజిక విప్లవ పత్రం. రాజ్యాంగ నిర్మాతలు మన దేశ వైవిధ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి పౌరుడికి కులం, మతం, లింగభేదం లేకుండా ఓటు హక్కు, ప్రాథమిక హక్కులు కల్పించారు. శతాబ్దాల అణచివేతకు గురైన వారికి రక్షణ కల్పించడానికి సామాజిక న్యాయ సూత్రాన్ని పొందుపరిచారు. ఈ గొప్ప ఆశయంతోనే మన దేశం ప్రపంచంలోనే అతిపెద్ద విజయవంతమైన ప్రజాస్వామ్యంగా నిలబడగలిగింది.
రాజ్యాంగం ఎవరికి మేలు చేసింది, ఎవరికి నష్టం చేసింది? విశ్లేషకులను అడిగితే రాజ్యాంగం ముఖ్యంగా వెనకబడిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు, మహిళలు, మైనారిటీలకు పెద్ద వరంగా నిలిచింది. రిజర్వేషన్లు, అంటరానితనం, నిషేధం వంటివి ఈ వర్గాలకు కొత్త జీవితాన్ని ఇచ్చాయి. అయితే విమర్శలు కూడా లేకపోలేదు. రాజ్యాంగం అమలులో లోపాలు, అవినీతి కారణంగా అసలైన ప్రయోజనాలు అందరికీ అందలేదు అనేది ప్రధాన విమర్శ. అలాగే ఆర్థికంగా వెనుకబడిన అగ్రవర్ణాలకు న్యాయం జరగడం లేదనే వాదన ఉండేది. దీన్ని EWS రిజర్వేషన్ల రూపంలో రాజ్యాంగం సరిదిద్దుకుంది. అంటే రాజ్యాంగం ఒక వర్గానికే పరిమితం కాకుండా అందరికీ న్యాయం చేయాలని ప్రయత్నించింది. అయితే ఆ రాజ్యాంగ ఫలాలు ఎంతమందికి, ఎవరికి దక్కాయన్నది మరో ప్రశ్న తలెత్తుతోంది.
రాజ్యాంగం అత్యంత గొప్ప సహకారం ప్రాథమిక హక్కుల రూపంలో ఉంది. ఆర్టికల్ 21 ప్రకారం పౌరులందరికీ జీవించే హక్కు, స్వేచ్ఛ, మత స్వాతంత్రం వంటి వాటికి ప్రభుత్వ జోక్యం నుండి రక్షణ కల్పిస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా సామాజిక న్యాయాన్ని సాధించటానికి శతాబ్దాలుగా అణచివేయబడిన వర్గాలకు రిజర్వేషన్లు వంటి ప్రత్యేక రక్షణలను ఆర్టికల్ 15, 16 కల్పించాయి. ఈ నిబంధనలు లేకపోతే అణగారిన వర్గాలు ప్రధాన జీవన స్రవంతిలో కలవడం అసాధ్యమయ్యేది. ఈ రాజ్యాంగం కేవలం హక్కుల పత్రం మాత్రమే కాదు, రాష్ట్ర విధాన ఆదేశిక సూత్రాల ద్వారా దేశ పాలనకు ఒక మార్గదర్శకాన్ని ఇచ్చింది. ఈ సూత్రాలు సంక్షేమ రాజ్యం, పేదరికం నిర్మూలన, కార్మికుల రక్షణ వంటి లక్ష్యాలను ప్రభుత్వాలు సాధించడానికి ప్రోత్సహిస్తాయి. రాజ్యాంగం ఈ భాగం పాలక వర్గాన్ని ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమం వైపు దృష్టి సారించేలా చేస్తుంది. అందుకే ఇది కేవలం రాజకీయ పత్రం కాకుండా సామాజిక, ఆర్థిక సంస్కరణలకు ఒక సాధనంగా మారింది. రాజ్యాంగం చేసిన అతిపెద్ద మేలు సామాజిక సమానత్వం. ఆర్టికల్ 15 అంటరానితనం నిషేధించింది. ఇది సమాజంలో పాతుకుపోయిన కుల వివక్షను చట్టబద్ధంగా రద్దు చేసింది. దీని ఫలితంగా చారిత్రక అన్యాయానికి గురైన ఎస్సీ, ఎస్టీ వర్గాలు విద్య, ఉద్యోగాలు, రాజకీయాలలో ప్రాతినిధ్యం పొంది తమ జీవితాలను మెరుగుపరుచుకోగలిగాయి. రాజ్యాంగం అందించిన మరో ముఖ్యమైన మేలు సమాఖ్య స్ఫూర్తిని కాపాడుతూ రాష్ట్రాలకు తగినంత స్వయం ప్రతిపత్తిని ఇవ్వటం. భారతదేశం వంటి భిన్న ప్రాంతాలు, భాషలు ఉన్న దేశంలో కేంద్రీకృత పాలన సాధ్యం కాదు. రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వాలను బలోపేతం చేసి స్థానిక సమస్యలను స్థానికంగానే పరిష్కరించడానికి వీలు కల్పించింది. తద్వారా జాతీయ ఐక్యతను బలోపేతం చేసింది. ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్ మత గ్రంథాల కంటే పవిత్రమైనది అని భావిస్తేనే సామాజిక సమన్యాయం దక్కుతుందనే సత్యాన్ని మరచిపోకూడదని మేధావులు అభిప్రాయపడుతున్నారు.
రాజ్యాంగంపై ఉన్న ప్రధాన విమర్శలలో ఒకటి దాని అమలులో లోపాలు. రాజ్యాంగం గొప్పదైనప్పటికీ దాని ఆశయాలైన అవినీతిరహిత పాలన, పేదరికం లేని సమాజం వంటివి పూర్తిగా నెరవేరలేదు. చట్టాలను అమలు చేసే యంత్రాంగం, రాజకీయ సంకల్పం లోపించటం వలన రాజ్యాంగం అందించిన ప్రయోజనాలు సామాజిక, ఆర్థిక వర్గాలకు సమానంగా చేరలేదు. మరో విమర్శ ఏంటంటే రాజ్యాంగం అత్యవసర పరిస్థితుల్లో లేదా కొన్ని సందర్భాలలో కేంద్ర ప్రభుత్వానికి అధిక అధికారాన్ని కట్టబెట్టడం. ఈ నిబంధనలు సమాఖ్య వ్యవస్థకు విఘాతం కలిగించవచ్చనే ఆందోళన ఉంది. అయితే ఈ నిబంధనలు దేశ సమగ్రత, భద్రత కోసం ఉద్దేశించినవే తప్ప ఉద్దేశపూర్వకంగా ప్రజాస్వామ్యాన్ని అణచివేయడానికి ఉద్దేశించినవి కావని పాలక పక్షాలు వాదిస్తాయి.
భారత రాజ్యాంగం 75 ఏళ్ల దేశ పయనంలో ఈ దేశానికి దారి దీపమైంది. కానీ ఈ రాజ్యాంగం ప్రయోజనాలు నిజంగా ఎవరికి చేరాయి? ఇది ఎవరికి వరమైంది? ఎవరికి సామాజిక న్యాయాన్ని అందించింది? సమానత్వం, దాని ఫలితంగానే రిజర్వేషన్లు, ప్రాథమిక హక్కులు వంటి అత్యంత శక్తివంతమైన సాధనాలను రాజ్యాంగం మనకు ఇచ్చిందా, లేదా అది కొద్దిమంది మాత్రమే వరంగా మారిందా? రాజ్యాంగం ప్రకారం పరిమిత కాలానికి మించి రిజర్వేషన్ల కొనసాగింపు దేశాన్ని అప్పులపాలు చేసిందా? ప్రజలను సోమరుల్ని చేసిందా? కష్టపడ్డం మానేసి సహాయాల కోసం ఎదురుచూసే ధోరణి పెరిగింది అనే విమర్శలు ఎన్నో వచ్చాయి. వీటన్నింటిలో ఎంత మేరకు వాస్తవం ఉందనే అంశంపై ఇప్పుడు చూద్దాం.
రాజ్యాంగం అత్యధికంగా మేలు చేసింది షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఇతర వెనుకబడిన తరగతులకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాలలో రిజర్వేషన్లు కల్పించటం ద్వారా ఈ వర్గాలు సామాజికంగా పైకొచ్చి దశాబ్దాలుగా కోల్పోయిన ప్రాతినిధ్యాన్ని, అవకాశాలను పొందగలిగారు. ఈ విధానం వారి అభ్యున్నతికి శక్తివంతమైన సాధనంగా పనిచేసింది. రాజ్యాంగం సమానత్వ సూత్రం ఆర్టికల్ 14, 15 మహిళల అభ్యున్నతికి మార్గం సుగమం చేసింది. లింగ సమానత్వాన్ని నొక్కి చెప్పడం వలన మహిళలకు వారసత్వ హక్కులు, పని ప్రదేశాలలో సమాన వేతనం, లైంగిక వేధింపుల నుండి రక్షణ కల్పించే చట్టాలు రూపొందించబడ్డాయి. స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు వారికి రాజకీయ అధికారాన్ని కల్పించాయి. మత, భాష, మైనారిటీలకు రాజ్యాంగం ప్రత్యేకంగా మేలు చేసింది. తమ మతాన్ని ఆచరించే స్వేచ్ఛతో పాటు తమ సొంత విద్యా సంస్థలను స్థాపించుకునే, నిర్వహించుకునే హక్కు ఆర్టికల్ 30 కల్పించడం ద్వారా వారు తమ సాంస్కృతిక, మత గుర్తింపును కాపాడుకునే భరోసా పొందారు. సామాజికంగా బలంగా ఉన్నప్పటికీ ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు కూడా రాజ్యాంగం ఇటీవల మేలు చేసింది. 103వ రాజ్యాంగ సవరణ ద్వారా EWS, economically weaker సెక్షన్కి రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఈ చర్య రాజ్యాంగం కేవలం సామాజిక అంశాలకే కాకుండా ఆర్థిక న్యాయానికి కూడా ప్రాధాన్యత ఇస్తుందని నిరూపించింది. రాజ్యాంగంపై ఉన్న ప్రధాన విమర్శలలో ఒకటి రిజర్వేషన్ల కొనసాగింపు.
రిజర్వేషన్లు మొదట్లో 10 ఏళ్ల కాలానికి పరిమితం చేసినప్పటికీ అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. దీని వలన మెరిట్ ప్రాతిపదికన అవకాశాలు కోల్పోతున్నామని భావించే వర్గాల నుండి విమర్శలు ఎదురవుతున్నాయి. రిజర్వేషన్లను కుల ప్రాతిపదికన కాకుండా ఆర్థిక ప్రాతిపదికన అమలు చేయాలనే డిమాండ్లు కూడా ఉన్నాయి. వాస్తవానికి అంబేద్కర్ ప్రధాన ఉద్దేశం కూడా అదేనని అనేక రాజకీయ, సామాజిక విశ్లేషకులు, పరిశోధనా గ్రంథాలు చెబుతున్నాయి. కానీ రాజకీయ లబ్ధి కోసమే ఆర్థిక ప్రాతిపదికన కాకుండా కుల ప్రాతిపదికన రిజర్వేషన్ల విధానం ప్రవేశపెట్టారనే వాదనలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించినప్పటికీ దాని అమలు విషయంలో ఆయన తీవ్రంగా నిరాశ చెందారనేది వాస్తవం. రాజ్యాంగం ఉద్దేశాలు అత్యుత్తమమైనవైనా దానిని అమలు చేసే రాజకీయ నాయకులు, అధికారుల చిత్తశుద్ధి లోపిస్తే అది విఫలమవుతుందని ఆయన బలంగా నమ్మారు. ముఖ్యంగా రాజ్యాంగం రాజకీయ సమానత్వం నేపథ్యంలో ఒక వ్యక్తికి ఒక ఓటనే ఆయుధాన్ని అందించిన సమాజంలో నెలకొన్న సామాజిక, ఆర్థిక అసమానతలు తొలగిపోవని ఆయన ఆందోళన చెందారు. ఈ అసంతృప్తికి పరాకాష్ఠగా హిందూ సమాజంలో మహిళలకు హక్కులు కల్పించే లక్ష్యంతో ఆయన ప్రవేశపెట్టిన హిందూ కోడ్ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందలేదు. దీంతో సంస్కరణల పట్ల నిరాశ చెంది 1951లో మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇది చరిత్ర పుటల్లోకి రాకుండా అడ్డుకున్నారు. అంబేద్కర్ వలన అగ్రవర్ణాలకు అన్యాయం జరిగిందనే భావన కన్నా రాజ్యాంగ రచనలో రాజకీయ జోక్యమే అగ్రవర్ణాల ప్రతిభావంతులకు అన్యాయం జరిగిందనే మరో కోణం కనిపిస్తుంది. రాజ్యాంగం మరొక విమర్శను ఎదుర్కొంటోంది. అది సమాఖ్య నిర్మాణంలో కేంద్రానికి ఎక్కువ బలం ఇవ్వటం. కేంద్రం రాష్ట్రాలపై ఆర్టికల్ 356, రాష్ట్రపతి పాలన వంటి నిబంధనలను దుర్వినియోగం చేయొచ్చనే భయం ఉంది. దీని వలన రాష్ట్రాలు తమ సొంత అవసరాలకు తగ్గట్టుగా పాలన సాగించడానికి ఇబ్బంది పడాల్సి వస్తుందనే విమర్శ ఉంది. కొందరు విమర్శకులు భారత రాజ్యాంగం బ్రిటిష్ పాలనలోని 1935 చట్టాన్ని ఎక్కువగా పోలి ఉందని, భారతీయ మూలాలు తక్కువగా ఉన్నాయని వాదిస్తారు. అయితే రాజ్యాంగ నిర్మాతలు వివిధ దేశాల ఉత్తమ అంశాలను స్వీకరించి వాటిని భారతీయ పరిస్థితులకు అనుగుణంగా మార్చారని, ఇది మన రాజ్యాంగాన్ని మరింత ఆచరణాత్మకమైనదిగా చేసిందని సమర్థించే వాదన ఉంది.
ప్రస్తుతం దేశంలో ప్రధాన సమస్య ఎస్సీ, బీసీ కులాల మధ్య అంతర్గత వివాదాలు. ఈ ఘర్షణలకు మూల కారణం ఏంటి? రిజర్వేషన్ల అంతర్గత వర్గీకరణలో అసమానతలు, బీసీ కులగణన డిమాండ్. రిజర్వేషన్ల ఫలాలు ఒకే వర్గంలోని కొన్ని బలమైన ఉపకులాలు మాత్రమే పొందుతున్నాయనేది అసలు సమస్య. వాళ్లలో అత్యంత వెనకబడిన ఉపకులాలు అన్యాయానికి గురవుతున్నాయని గట్టిగా వాదిస్తున్నారు. ఈ అసమానతల వల్లే రిజర్వేషన్ కోటాలో న్యాయబద్ధమైన వర్గీకరణ జరగాలనే పోరాటం తీవ్ర రూపం దాల్చింది.
గతంలో 1931 తర్వాత బీసీ కులాల జనాభా లెక్కలు తీయలేదు. బీసీలకు ఎంత జనాభా ఉందనే ఖచ్చితమైన సంఖ్య తెలియాలి. అది తెలిస్తేనే రాజ్యాంగం ప్రకారం విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో తమకు దక్కాల్సిన వాటా డిమాండ్ చేయడానికి కుదురుతుంది. సరైన గణాంకాలు లేకపోవడం వల్ల వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారని బీసీ సంఘాలు వాదిస్తున్నాయి. బీహార్ వంటి కొన్ని రాష్ట్రాలు సొంతంగా కులగణన చేపట్టాయి. ఈ ఒత్తిడి కారణంగా దేశవ్యాప్తంగా ఈ అంశంపై చర్చకు దారితీసింది. ఈ అంశంపై మరింత లోతుగా ఇప్పుడు పరిశీలిద్దాం.
ఎస్సీ, బీసీ కులాల మధ్య వివాదాలకు ప్రధాన మూల కారణం రిజర్వేషన్ల ఫలాలు అందరికీ సమానంగా అందకపోవడం. ఎస్సీ వర్గంలోనూ బీసీ వర్గంలోనూ ఉన్న ఒకటి లేదా రెండు ముందంజలో ఉన్న కులాలు మాత్రమే రిజర్వేషన్ల ప్రయోజనాలను అధికంగా పొందుతున్నాయి. ఫలితంగా అదే వర్గంలోని అత్యంత వెనుకబడిన కులాలు అన్యాయానికి గురవుతున్నాయనే భావన ఈ వివాదానికి కేంద్ర బిందువు. బీసీ వర్గాల నుండి తలెత్తుతున్న అతిపెద్ద వివాదం కులగణన. ఖచ్చితమైన జనాభా లెక్కలు లేకపోవడం వలన తాము రాజ్యాంగం ప్రకారం పొందాల్సిన దామాషా వాటాను డిమాండ్ చేయలేకపోతున్నామని బీసీ సంఘాలు వాదిస్తున్నాయి. తమ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు పెరగాలనే డిమాండ్ ఈ వివాదాన్ని మరింత పెంచుతోంది. రిజర్వేషన్లు అమల్లోకొచ్చి దశాబ్దాలు గడిచినా ఎస్సీ, బీసీ వర్గాల్లోని కొన్ని ఉపకులాలు సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడే ఉన్నాయి. ఈ ఉపకులాలు ఇప్పటికే ప్రయోజనం పొందిన కులాలపై అసంతృప్తి వ్యక్తం చేయడం వలన అంతర్గత విభేదాలు పెరుగుతున్నాయి. ఈ అసమానతలు పరిష్కారం కావాలంటే రిజర్వేషన్స్లోని క్రిమీలేయర్ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలనే డిమాండ్ ఉంది. స్థానిక సంస్థలు, అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ ఆధిపత్యం కోసం జరిగే పోటీ కూడా ఈ వివాదాలకు ఒక కారణం. ఎస్సీ, బీసీ వర్గాల మధ్య రాజకీయంగా ఎవరు బలవంతులు అనే పోరాటం తమకు అనుకూలమైన విధానాలను రూపొందించడానికి దారితీస్తుంది. ఇది వర్గాల మధ్య చినికి చినికి గాలివానలా మారేందుకు దారితీస్తుంది. బీసీలకు వారి జనాభా దామాషా ప్రకారం 42% రిజర్వేషన్లు ఇస్తే అది దేశంలో ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్ల గణాంకాలను పూర్తిగా మారుస్తుంది. ప్రస్తుతం ఎస్సీలకు దాదాపు 15%, ఎస్టీలకు 7.5%, బీసీ ఓబీసీలకు 27% రిజర్వేషన్లు ఉన్నాయి. బీసీ కోటాను 42%కి పెంచితే ఎస్సీ కోటాకి దాదాపు 16%, ఎస్టీ తెగలకు దాదాపు 8% కోటాలతో కలిపి మొత్తం రిజర్వేషన్లు 66%కు చేరతాయి. అప్పుడు ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్కి 10% రిజర్వేషన్ల కోసం మిగిలే కోటా కేవలం 34% మాత్రమే అవుతుంది. ఈ భారీ మార్పునకు ప్రధాన అడ్డంకి సుప్రీంకోర్టు విధించిన 50% రిజర్వేషన్ల గరిష్ట పరిమితే అని ఇక్కడ స్పష్టంగా తేలింది.
జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలంటే తప్పనిసరిగా 50% పరిమితిని దాటాల్సి వస్తుంది. ఈ పరిమితిని తొలగించడానికి పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయాల్సి వస్తుంది. 1990లో మండల్ కమిషన్ నివేదిక తర్వాత వచ్చిన రాజకీయ వాతావరణాన్ని తలపిస్తూ ఈ అంశం దేశ రాజకీయాలను వేడెక్కిస్తోంది. బీసీ జనాభా అధికంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు దీనిని తమ ప్రధాన ఎజెండాగా మార్చుకుంటాయి. ఈ డిమాండ్తో అధికారంలోకి రావడానికి పార్టీలు ప్రయత్నించడం వలన రాబోయే రోజుల్లో దేశ రాజకీయాలు పూర్తిగా కుల సమీకరణలు, రిజర్వేషన్ల వాటా చుట్టూనే తిరిగే అవకాశం బలంగా ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. రిజర్వేషన్ల శాతం పెరిగితే రేపటి రాజకీయ చిత్రపటం పూర్తిగా మారిపోతుంది. బీసీ వర్గాలకు రాజకీయ ఆధిపత్యం పెరిగి ప్రభుత్వ విధానాల రూపకల్పనలో వారి ప్రభావం పెరుగుతుంది. అయితే ఈ 42% కోటాలోనూ అంతర్గత వర్గీకరణ తప్పనిసరి అవుతుంది. అంటే ఆ 42లో ఎక్కువగా లబ్ధి పొందిన కులాలు, అత్యంత వెనకబడిన కులాల మధ్య మళ్లీ పోరాటం పెరుగుతుంది. మరోవైపు ఓపెన్ కేటగిరీ కోటా తగ్గటం వలన అగ్రవర్ణాల్లో అసంతృప్తి రగులుతుంది. అది కొత్త కుల పోరాటాలకు లేదా రాజకీయ సమీకరణలకు దారితీసే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ మార్పులు సామాజిక న్యాయంపై చర్చను బలోపేతం చేసినా దేశంలో వర్గాల మధ్య ఘర్షణలను పెరుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు.
కుల వర్గీకరణ వివాదాల నేపథ్యంలో అగ్రవర్ణాలలో ఒక భయం ప్రారంభమైంది. ఎస్సీ, బీసీ వర్గీకరణ జరిగితే తమకు కేటాయించిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేదా ఓపెన్ కేటగిరీ సీట్లకు నష్టం వాటిల్లుతుందేమోనని. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ వర్గీకరణ ఇప్పటికే ఉన్న కోటా లోపల పంపిణీ మాత్రమే. దీని వలన అగ్రవర్ణాల కోటాకు ప్రత్యక్షంగా నష్టం లేదు. కానీ వెనుకబడిన వర్గాల రాజకీయ ఆధిపత్యం పెరిగితే తమ పట్టు తగ్గుతుందనే భయం లోలోపల అగ్రవర్ణాలకు ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదాలకు ఏకైక పరిష్కారం న్యాయబద్ధమైన అంతర్గత వర్గీకరణ. రిజర్వేషన్లతో పాటు ఉన్నత విద్య, ఆరోగ్యంపై భారీగా పెట్టుబడి పెట్టడం. మరి ఇవన్నీ సాధ్యపడేవేనా?
ఎస్సీ, బీసీ వర్గీకరణ చుట్టూ ఉన్న వివాదాలు అగ్రవర్ణాలలో ఆందోళన కలిగించటం సహజం. ప్రత్యేకించి తమకు కేటాయించిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేదా ఓపెన్ కేటగిరీ సీట్లకు నష్టం వాటిల్లుతుందేమోనని. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ భయం ప్రధానంగా అపోహల ఆధారితమైనది. ఎందుకంటే ఎస్సీ, బీసీ వర్గీకరణ అనేది ఇప్పటికే ఉన్న రిజర్వేషన్ కోటా 50% లోపల లబ్ధిదారుల మధ్య న్యాయబద్ధమైన పంపిణీ మాత్రమే. దీని వలన అగ్రవర్ణాలకు కేటాయించిన ఈడబ్ల్యూఎస్ 10% కోటాకు లేదా ఓపెన్ కేటగిరీ సాధారణంగా 40% సీట్లకు ప్రత్యక్షంగా ఎటువంటి నష్టం వాటిల్లే అవకాశం లేదు. రిజర్వేషన్లు అనేవి ఒక పరిమిత వనరులు సమానత్వం కోసం పంచుకునే ప్రక్రియ. వర్గీకరణ అనేది ఆ వనరును సమానంగా అందుకోలేని వారికి మరింత న్యాయం చేయడానికి ఉద్దేశించింది.
ఈ భయం వెనక కేవలం రిజర్వేషన్లు కోల్పోతామన్న ఆందోళన కంటే వెనకబడిన వర్గాలు, ముఖ్యంగా దళిత, బలహీన వర్గాలు రాజకీయంగా, సామాజికంగా మరింత బలోపేతమైతే అగ్రవర్ణాల సాంప్రదాయ రాజకీయ ఆధిపత్యం తగ్గుతుందనే అంతర్లీన భయం, అభద్రతా భావం ఉన్నాయని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఈ వివాదాలకు, సామాజిక అశాంతికి శాశ్వత పరిష్కారం కేవలం న్యాయబద్ధమైన అంతర్గత వర్గీకరణ మాత్రమే కాదు, దాంతోపాటు ఉన్నత విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి కీలక రంగాలపై ప్రభుత్వం భారీగా పెట్టుబడి పెట్టడం. రిజర్వేషన్లు పంపిణీకి సంబంధించినవి అయితే ఈ రంగాలపై పెట్టుబడి పెట్టడం వలన మొత్తం వనరుల లభ్యత పెరుగుతుంది. అంటే సీట్లు, ఉద్యోగాలు పెరిగితే వాటి కోసం పోటీ, భయాలు తగ్గుముఖం పడతాయి. ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెంది మెరుగైన ఉపాధి అవకాశాలు లభిస్తే అన్ని వర్గాల వారికి భవిష్యత్తుపై నమ్మకం పెరుగుతుంది. అయితే భారతదేశంలో వనరుల కొరత, రాజకీయ సంకల్పం లేకపోవడం, ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ పరిష్కారాలను అమలు చేయడంలో ముఖ్య అవరోధాలు. రిజర్వేషన్ల అంశం ఎప్పుడూ సున్నితమైన రాజకీయ అంశంగానే ఉండిపోయింది. అందువల్ల న్యాయబద్ధమైన వర్గీకరణతో పాటు సామాజిక, ఆర్థిక అభివృద్ధిపై దృష్టి సారించడం ద్వారా మాత్రమే ఈ వివాదాలను శాంతపరిచి అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించే ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించగలం. ఈ వివాదాలకు ప్రధాన పరిష్కారం న్యాయబద్ధమైన వర్గీకరణ. ఎస్సీ వర్గంలోనూ బీసీ వర్గంలోనూ ఉన్న అత్యంత వెనుకబడిన ఉపకులాలను గుర్తించి వారికి ప్రత్యేక కోటాను కేటాయించడం ద్వారా రిజర్వేషన్ల ఫలాలు అందరికీ అందుతాయి. దీనికి శాస్త్రీయమైన న్యాయ కమిటీల పరిశోధనలు, సిఫారసులు చాలా అవసరం. చివరి పరిష్కార మార్గం కేవలం రిజర్వేషన్లకే పరిమితం కాకుండా సమగ్ర సంక్షేమంపై దృష్టి సారించటం. ప్రభుత్వాలు ఉచిత, నాణ్యమైన విద్య, ఆరోగ్య సంరక్షణ, నైపుణ్య అభివృద్ధిపై అధిక పెట్టుబడి పెట్టాలి. దీని ద్వారా రిజర్వేషన్లు పొందని వర్గాలు కూడా మెరిట్ ఆధారంగా పోటీ పడే సామర్థ్యాన్ని పెంచుకుని సామాజిక అసమానతలను అధిగమించవచ్చు.
చివరిగా ఒక కీలక ప్రశ్న. మన రాజ్యాంగం ఇప్పటి వరకు 106 సార్లు సవరించబడింది. ఇంత ఎక్కువ సవరణలు చేయాల్సి వచ్చిందంటే మన రాజ్యాంగం సమగ్రంగా లేదా? నిపుణులు దీన్ని కీడుగా చూడరు. అధిక సవరణల సంఖ్య మన రాజ్యాంగం ఒక సజీవ దస్తావేజు అని, మారుతున్న కాలానికి, సమాజ అవసరాలకు, ప్రజల డిమాండ్లకు అనుగుణంగా మార్పు చెందుతూ వస్తుందని రుజువు చేస్తుంది. ఈ సవరణలన్నీ ప్రజాస్వామ్య స్ఫూర్తిని, దేశ సమగ్రతను బలోపేతం చేయడానికి చేసిన ప్రయత్నాలే అయినప్పటికీ రాను రాను అంబేద్కర్ రాజ్యాంగం పూర్తిగా కనుమరుగయ్యే అవకాశం లేకపోలేదు. కొంతకాలానికి అసలు రాజ్యాంగమే వివాదాలకు ప్రధాన కేంద్రంగా మారదనే గ్యారంటీ ఏమీ లేదనే విషయం లోతుగా ఆలోచిస్తే అర్థమవుతుంది.
భారత రాజ్యాంగం ఇప్పటివరకు అంటే 2023 నాటికి 106 సార్లు సవరించబడింది. ఈ సంఖ్య చూసి రాజ్యాంగం సమగ్రంగా లేదనే భావన కలుగుతుంది. రాజ్యాంగ నిర్మాతలు ఆర్టికల్ 368 ద్వారా రాజ్యాంగాన్ని అవసరానికి అనుగుణంగా మార్చుకునే సౌలభ్యాన్ని కల్పించారు. దీనిని రాజ్యాంగం సజీవ లక్షణంగా పరిగణించాలి. ఈ సవరణలకు ప్రధాన కారణం మారుతున్న సామాజిక, ఆర్థిక అవసరాలు. ఉదాహరణకు ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల గడువును పెంచడం అనేది సామాజిక న్యాయం కోసం చేసిన సవరణ. జీఎస్టీని ప్రవేశపెట్టడం అనేది ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి చేసిన సవరణ. ఈ సవరణలన్నీ దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రాజ్యాంగం ప్రాథమిక స్వరూపాన్ని మార్చకుండా దాన్ని అమలును మెరుగుపరచడానికి జరిగాయి. అధిక సవరణల సంఖ్య ఉన్నప్పటికీ భారత రాజ్యాంగం సమగ్రంగానే ఉంది. ఈ సవరణల ప్రక్రియ భారత ప్రజాస్వామ్యం ఎంతగా ప్రాతినిధ్యం, అనుకూలత కలిగుందో తెలియచేస్తుంది. మెజారిటీ ప్రజాభిప్రాయాన్ని, కోర్టు తీర్పులను, మారుతున్న రాజకీయ పరిస్థితులను స్వీకరించే సామర్థ్యం భారత రాజ్యాంగాన్ని మరింత బలంగా, స్థిరంగా నిలబెడుతుంది. రాజ్యాంగం దేశ ప్రజలకు ఒక వరాన్ని అందించింది, సామాజిక న్యాయాన్ని స్థాపించింది. అయితే ఎస్సీ, బీసీ కులాల వివాదాలు, రిజర్వేషన్ల అంతర్గత సమస్యలు సామాజిక న్యాయం అనే లక్ష్యాన్ని చేరుకోవడంలో ఇంకా ప్రయాణం చేయాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నాయి. రాజ్యాంగాన్ని 106 సార్లు సవరించడం అనేది దాని బలహీనత కాదు, అది భారతదేశం నిరంతర అభివృద్ధికి, ప్రజాస్వామ్యం అనుకూలతకు నిదర్శనం. ఈ సంస్కరణలు, వర్గీకరణ ప్రయత్నాలన్నీ రాజ్యాంగం మూల ఆశ్రయమైన ప్రతి పౌరుడికి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అందించే దిశగా జరుగుతున్న పోరాటాలేనని మేధావులు స్పష్టం చేస్తున్నారు. రాజ్యాంగం రాత అసమానతలపై వేటుకు, సామాజిక హద్దులకు గీత అనే సత్యం బోధపడితే ప్రజల మధ్య ఎలాంటి అంతర్గత విభేదాలు తలెత్తవనే సత్యాన్ని నమ్మి తీరాల్సిందే.
చూసారుగా, ప్రజాస్వామ్య మనుగడకు రాజ్యాంగమే ప్రధాన ఆయుధం. భారత రాజ్యాంగం కేవలం నిబంధనల పుస్తకం అనుకుంటే పొరపాటే. రాజ్యాంగం నిబంధన ప్రతి పౌరుడు ఇతరులకు హాని కలిగించకుండా స్వేచ్ఛగా బతికే హక్కును కల్పించింది. ఆ హద్దులు దాటే వారిని శిక్షించే సిస్టమ్ను ఏర్పాటు చేసింది. అది సామాజిక న్యాయం కోసం నిరంతరం పోరాడే శక్తివంతమైన సాధనం. రాజేంద్ర ప్రసాద్ ఆశయాలను నిజం చేయాలంటే మనం రాజ్యాంగం మూల స్ఫూర్తిని కాపాడుతూ ఎస్సీ, బీసీ అంతర్గత వివాదాలను న్యాయబద్ధంగా పరిష్కరించాలి. అంబేద్కర్ కృషి ఫలించాలంటే ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఆధీనంలోనే పరిఢవిల్లాలి. అప్పుడే ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పౌరుడికి సమాన అవకాశం, గౌరవం దక్కుతాయి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.